రేపు కొండగట్టు ఆంజనేయ క్షేత్రానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్లనున్నారు. టీటీడీ నుంచి ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. సత్రం, దీక్షా విరమణ మండపం నిర్మాణాలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేయనున్నారు. రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల మధ్య ఈ కార్యక్రమాలు ఉండనున్నాయి. టీటీడీ నిధులతో దీక్ష విరమణ మండపం, తొంభై ఆరు గదుల సత్రం నిర్మాణాలు ఉండబోతున్నాయి. ఒకేసారి రెండు వేల మంది భక్తులు దీక్షలు విరమించేలా ఈ మండప నిర్మాణం జరగబోతోంది. కార్యక్రమంలో T T D chairman B R Naidu, A P మండలి విప్ పిడుగు హరిప్రసాద్ తో పాటు పలువురు నాయకులు కూడా పాల్గొననున్నారు. కార్యక్రమం తర్వాత జనసేన నాయకులతో సమావేశం కానున్నారు పవన్ కళ్యాణ్. కొడిమ్యాల సమీపంలో బృందావనం రిసార్ట్లో ఈ సమావేశం ఉండనుంది. రైట్, ఇక రేపు కొండగట్టు ఆంజనేయ క్షేత్రానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్లనున్నారు. టీటీడీ నుంచి సుమారు ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు. సత్రం, దీక్షా విరమణ మండపం నిర్మాణాలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేయనున్నారు. రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల మధ్య ఈ కార్యక్రమాలు ఉండబోతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ తిరుపతి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి, చెప్పండి.
యా జమీమా, రేపు కొండగట్టుకు ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాబోతా ఉన్నారు. టీటీడీ నిధుల నుంచి ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేపట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే కొండగట్టుకు జనసేన రాష్ట్ర నేతలు కావచ్చు, జనసేన సంబంధించినటువంటి కార్యకర్తలు శ్రేణులంతా చేరుకున్నారు. ప్రజెంట్ ఇప్పుడు నేను ఇక్కడ బృందావన్ రిసార్ట్ దగ్గర, రేపు మధ్యాహ్నం ఇక్కడే జనసేన పార్టీ నేతలతో ముఖ్య కార్యకర్తలతో పవన్ కళ్యాణ్ సమావేశం కాబోతున్నటువంటి పరిస్థితులు కనబడుతుంది. మనం విజువల్లో చూసిన బృందావన్ రిసార్ట్ దగ్గర కావచ్చు, కొండగట్టు మొత్తం జగిత్యాల ఏరియాలో జనసేన సంబంధించినటువంటి కటౌట్లు కావచ్చు, పవన్ కళ్యాణ్కు స్వాగతం సుస్వాగతం అంటూ పెద్ద ఎత్తున కటౌట్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేన సంబంధించినటువంటి అధినేత A P deputy C M Pawan Kalyan వస్తున్న నేపథ్యంలో రాజకీయంగా ఆధ్యాత్మికంగా చాలా ప్రాధాన్యత సంచరించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు కొండగట్టు ప్రసిద్ధి పుణ్యక్షేత్రం దగ్గర మొక్కులు చెల్లించుకుని దర్శించుకుంటే చాలా ఇలవేల్పుగా ఆయన మొక్కులు చెల్లిస్తారు. గతంలో ప్రజారాజ్యం పార్టీ అప్పుడు కావచ్చు, అప్పుడు కొంత విద్యుత్ షాక్ గురై తర్వాత వెంటనే రావడంతో ఆంజనేయకు ఎంతో మొక్కులు చెల్లించుకొని ప్రసిద్ధిగా ఎప్పుడు ఇలువెలుపుగా ఆయన పూజా కార్యక్రమాల్లో కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు ఎన్డీఏ కూటమి సంబంధించి అప్పుడు కూడా పొత్తుల అంశాన్ని ఇక్కడే ఆయన ప్రకటించారు. తర్వాత విజయం సాధించిన తర్వాత ఇక్కడికే వచ్చి మొక్కులు చెల్లించినటువంటి పరిస్థితి కనబడుతుంది. అప్పుడు పూజారులు సంబంధించి అర్చకులు కూడా కొండగట్టు అభివృద్ధికి మీ ప్రోత్సాహం, మీ కృషి ఉండాలంటే అప్పుడు వచ్చినటువంటి హామీ మేరకే రేపు ఉదయం ముప్పై తొమ్మిది ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలతో తొంభై ఆరు గదుల సత్రాలు కావచ్చు, మిగతా దీక్ష విరమణ సంబంధించిన మండపాన్ని అభివృద్ధి పనులు చేపడుతున్నటువంటి పరిస్థితి. నాకు అందుబాటులో నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మేకల సతీష్ రెడ్డి ఉన్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ జనసేన పార్టీ సంబంధించిన నేతలు ఇప్పుడిప్పుడే చేరుకుంటారు. కొండగట్టు ప్రసిద్ధి పుణ్యక్షేత్రం అంతా జనసేన నేతలతో నిండిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. రేపు పవన్ కళ్యాణ్ టూర్ షెడ్యూల్ ఏ విధంగా ఉండబోతుంది, ఈ నిధులతో టీటీ నిధులతో అభివృద్ధి కార్యక్రమాలకు జనసేన పార్టీకి ఎట్లా బలోపేతం కాబోతున్నారో వాళ్ళతో మాట్లాడదాం. ఎంతమంది వచ్చారు మీరు నల్గొండ నుంచి? రేపు పవన్ కళ్యాణ్ టూర్ షెడ్యూల్ ఏ విధంగా ఉండబోతుంది, అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయబోతున్నారు, ఏం చెప్తారు?
చాలా <clears throat> సంతోషించదగినటువంటి విషయం ఇది, చాలా గొప్ప విషయం. శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చినట్టుగా అక్కడ అక్కడ ఏవైతే పూజారులు, అక్కడ ఉన్నటువంటి భక్తులు కోరిక మేరకు అక్కడ రిక్వెస్ట్ చేయడం జరిగింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు అక్కడ వసతి గృహాలు కావాలనేటువంటిది, మళ్ళీ తర్వాత దీక్ష విరమణ మండపం కావాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో దానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ అండ్ మా జనసేన పార్టీ అధ్యక్షులు చొరవతోటి ఈరోజు టీటీడీ నుంచి ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల నిధులు మంజూరు చేయడం జరిగింది. సో దాంతో ఒక తొంభై ఆరు గదుల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇక్కడ. అలాగే మండపం కూడా, దీక్ష విరమణ మండపం కూడా చేస్తున్నారు. ఇది చాలా సంతోషదాయకం. తెలంగాణలో కూడా <clears throat> Telangana అంటే ఆయనకు చాలా ఎక్కువ ప్రేమ, మొదటి నుంచి కూడా చెప్తూ ఉంటారు. వాళ్ళ ఆరాధ్య దైవం శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి గురించి చెప్తూ ఉంటారు ఎప్పుడు. సో దాని గురించనే రేపు తను స్కెడ్యూల్ రేపు మార్నింగ్ టెన్ థర్టీకి రాబోతున్నారు ఇక్కడికి బేగంపేట నుంచి. ఆ తర్వాత అక్కడ నుంచి వన్ థర్టీ వరకు ఇక్కడ ప్రోగ్రామ్ నడుస్తుంది. సో ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ మొత్తం జనసేన క్యాడర్ అన్ని జిల్లాల నుంచి, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జనసేన కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంతో పాల్గొనడానికి భారీ ఎత్తున కూడా మీరు చూస్తే అక్కడ కటౌట్లు కూడా భారీ ఎత్తున మేము ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి మొదలుకుంటే కొండగట్టు వరకు కూడా చాలా బ్రహ్మాండంగా భారీ ఎత్తున కూడా మా నాయకుడికి స్వాగతం పలుకుతున్నాం. సో ఇది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. మన మన అంటే మన మన గుళ్ళను మనం డెవలప్ చేసుకోవడానికి ఎప్పుడు కూడా సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ముందుంటారు. సో మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో కూడా ఇంకా బ్రహ్మాండంగా ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ఆయన శ్రీకారం చుడుతూ పార్టీని ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్తారని.
అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేసిన తర్వాత మీతో భేటీ భేటీ కాబోతున్నారు, ఎటువంటి అంశాలను ఆయన దృష్టి తీసుకొస్తారు, పార్టీ తెలంగాణలో ఎట్లా ముందుకు వెళ్ళబోతుంటే ఏం చెప్తారు?
అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసేది కంప్లీట్గా అది గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రోటోకాల్ బేస్డ్ ప్రోగ్రామ్ అది. దాని తర్వాత మాకు కార్యకర్తలతోటి పార్టీ మీటింగ్ అనేది ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ కూడా కార్యకర్తలతోటి కూడా అంటే చాలా అంటే ఎక్కువ చాలా మందితో, అంటే ఇక్కడ మోర్ దాన్ ఒక రెండు వేల మందితో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది రేపు. అంతేకాకుండా మాకు ఇప్పుడు సంస్థాగత ఎన్నికల్లో కూడా మనం చాలామంది పార్టీ నుంచి గెలవడం జరిగింది. సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు కూడా గెలవడం జరిగింది. వాళ్ళతో కూడా ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం ఇవ్వబోతున్నారు. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ఏ విధంగా వెళ్ళబోతుంది, తెలంగాణలో ఇంకా బలంగా ముందుకెళ్లే దిశగా ఆయన మమ్మల్ని అందరినీ కూడా అడుగులు వేయించబోతున్నారు రేపు.
మీరేం చెప్తారు? టీటీడీ నిధుల నుంచి అభివృద్ధి పనులు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
అంటే ఆధ్యాత్మికంగా రాజకీయాలు కలపడం కాదు, ఆధ్యాత్మికం అంటే అన్ని రాష్ట్రాలకు దేవుడు ఒక్కడే, ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా భారతదేశానికి దేవుడు ఒక్కడే అని ఈ యొక్క సంఘటనతోనే మనకు ప్రూవ్ అయింది. అంతేకాకుండా గత జిహెచ్ఎంసీ గత సర్పంచ్ ఎలక్షన్స్లో గెలవడంతో జిహెచ్ఎంసీకి ఒకటి మాకు ఒక కొత్త ఉత్సాహం వచ్చింది. మేము శేరిలింగంపల్లి నుంచి వచ్చాం. సో జిహెచ్ఎంసీలో గట్టిగా మేము పోటీ ఇస్తాం. దానికి ఇక్కడి నుంచే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం చేసే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నాం. అంతేకాకుండా అంటే తొంభై ఆరును గదులు నిర్మించడము, అంతేకాకుండా రెండు వేల మందికి ఈ దీక్ష విరమణ మండపం ఏర్పాటు చేయడం అంటే చాలా సంతోష సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి కానీ ఎవరు కూడా ఈ కొండగట్టును పట్టించుకోలే. గతంలో కూడా కొన్ని ప్రభుత్వాలు వంద కోట్లు మంజూరు చేస్తామన్నారు కానీ మాటలకే పరిమితమయ్యారు, ఎవరు కూడా చేతల వరకు రాలే. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు గెలిచిన కొద్ది రోజుల్లోనే అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి బోర్డు మెంబర్లు మహేందర్ రెడ్డి గారు కానీ, నర్సిరెడ్డి గారు కానీ, మిగతా శంకర్ గౌడ్ గారు, ఆనంద్ సాయి గారు, రత్నం గారు అందరూ కూడా సహకారంతో ఈరోజు టీటీడీ నిధులు మంజూరు చేయడం తెలుగు రాష్ట్రాలకు శుభసూచకం. ఎందుకంటే రెండు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కూడా విడిపోయినప్పటికీ అన్నదమ్ములు కలిసి కలిసి ఉన్నామని చెప్పడానికి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి సిఫారసు చేసినటువంటి నిర్ణయం ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను.
ఈ సందర్భంగా ఈ సందర్భంగా మేము ముఖ్యంగా టీటీడీ చైర్మన్ నాయుడు గారికి, అదేవిధంగా మరి టీటీడీ బోర్డు మెంబర్లు అందరూ కూడా అంటే వీటికి సపోర్ట్ చేసి ఈ నిధులు మంజూరు చేయడంలో సహకరించినటువంటి టీటీడీ బోర్డు మెంబర్లు కూడా తెలంగాణ ప్రజానీకం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మీరు చెప్పండి,
ఎస్పెషల్లీ మా జనసేన పార్టీలో ఉన్నటువంటి బోర్డు మెంబర్లు మహేందర్ రెడ్డి గారు కావచ్చు, ఆనంద్ సాయి గారు కావచ్చు, రత్నం గారు కావచ్చు, శంకర్ గౌడ్ గారు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మీరు చెప్పండి, ఎట్లా ఉండబోతుంది పవన్ టూర్, ఏం చెప్పాల్సుకున్నారు?
ధర్మ మేము ధర్మపురి నియోజకవర్గం నుండి వస్తున్నాము. జగిత్యాల జిల్లాలో కొండగట్టు అనేది చాలా పురాతనమైన దేవాలయము. ఇలాంటి దేవాలయాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా చెప్తారు, నాకు కొండగట్టు ఆంజనేయ స్వామి అంటే నా ఆరాధ్య దైవం అని. ఉమ్మడి తెలంగాణ తెలంగాణ జిల్లా తెలంగాణ అంటే నా కన్న తల్లిలాగా అని చెప్తూ ఉంటారు. అలాంటి కొండగట్టు డెవలప్మెంట్ కోసం ఇవాళ ముప్పై ఆరు కోట్ల నిధులను విడుదల చేయడం మా జగిత్యాల నియో నియోజకవర్గ పక్షాన మేము పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఇది సనాతన ధర్మాన్ని అభివృద్ధి చేసే దిశ దిశలో భాగంగా కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఇది సనాతన ధర్మానికి ఒక మెట్టు, ఒక ఒక తొలి మెట్టులాగా మేము తెలంగాణలో భావిస్తున్నాం. ఇట్లాంటి కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు ఇంకా ముందు కూడా చాలా చేసి మేము చేస్తారు. మేము వారికి ఎప్పుడు మేము జనసేన పక్షాన అందుబాటులో ఉంటాము. దీనికి సహకరించిన టీటీడీకి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా మేము జగిత్యాల జిల్లా పక్షాన హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటాం. Thank you.
మనకు అందుబాటులో కొంతమంది యువతను వాటిలో మాట్లాడుతుంది. ఎట్లా చూస్తారు పవన్ కళ్యాణ్ టూరు, ఏం చెప్తారు? తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మలుపు చేయవచ్చా లేదా తెలంగాణలో జనసేన ఎట్లా బలోపేతం కాబోతుంది?
సార్ చెప్పినట్టు ఖచ్చితంగా తెలంగాణలో జనసేన జెండా ఎగిరేసే విధంగానే సారు అభిప్రాయాలు కానీ కార్యక్రమాలు ఉంటున్నాయి. నేను నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం మర్రిగూడ మండలం నుంచి వచ్చినాను. అదేవిధంగా ఎనిమిదో వార్డు మెంబర్గా గెలిచినాను. రేపు మాకు సార్ తోటి మీటింగ్ ఉన్నది. గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో గెలిచిన ప్రతి ఒక్కరితోటి మీటింగు, మా అధినేత వార్డు మెంబర్ తోటి కూడా కలవాలనే ఉద్దేశం మాకు అందరికీ సంతోషం కలిగి కల్పించింది. అదేవిధంగా తెలంగాణలో రానున్న రోజుల్లో జనసేన పార్టీ జెండా ఎగురుతుందని మాకు నమ్మకం ఉంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చెప్తారు?
నేను నల్గొండ జిల్లా చిట్యాల మంచం నేరడ గ్రామం నుంచి వచ్చినండి. నేను మన స్థానిక ఎన్నికల నుంచి కేవలం ఒక నూట యాభై ఓట్లతో ఓటమి జరిగింది. అక్కడ సిపిఎం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఇరవై లక్షలు ఖర్చు పెట్టినా కూడా ఒక రూపాయి కూడా పంచకుండా నేను ఒక నూట యాభై ఓట్లతో ఓటమి జరిగింది. అయినా కూడా నేను వెన్నుదండు ఉంటూ జనసేన పార్టీకి ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో జెండా ఎగరేయాలని నినాదంతో ఐదు గంటలు జర్నీ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఈ టీడీపీ టీటీడీ బోర్డు తరపు నుంచి ఇంత మంచి అవకాశం మా తెలంగాణకు వసతి గృహాలు ఏర్పాటు చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చెప్తారు చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు ప్రవీణ్ సాహు. నేను శేరిలింగంపల్లి నియోజకవర్గం వివేకానంద డివిజన్ అధ్యక్షుడిని. అయితే ఇంతటి మంచి చక్కటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన పవన్ కళ్యాణ్ నిజంగా పాదాభివందనం తెలియజేస్తున్నాను. అట్లనే లాస్ట్ టైం కొండగట్టు వచ్చినప్పుడు ఇక్కడ కొండగట్టు ఆలయంలో కొండగట్టు ఆలయంలో ఏదైతే వాళ్ళు విన్నపాలు పెట్టుకున్నారో ఇలాంటి తొంభై ఆరు గదులు కావాలని, అదే వాళ్ళు ఇచ్చిన మాటకి మా మా అధినేత కట్టుబడి ఈరోజు ఆ కార్యక్రమం శ్రీకారం చూడడం చాలా ఆనందంగా ఉంది. ఏ జన్మ పుణ్యమేమో తెలియదు కానీ జీవితం మొత్తం ఇలానే ఈ ఈ మా నాయకుడు వెంట నడ నడవాలనే కోరిక ఎప్పటికీ ఉంటుంది, ఉండాలని ఆ కొండన్న ఆశీస్సులు మా అన్నకి ఎప్పటికీ ఆయన చల్లని చూపు ఆయనకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది ఆ జనసేన నేతల అభిప్రాయం. అయితే రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జనసేన సంబంధించినటువంటి అధినేత A P deputy C M Pawan Kalyan రాబోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. జనసేన సంబంధించినటువంటి నేతలంతా కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ టీటీడీ నిధులతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేసినందుకు సంతోషం అంటూ కూడా జనసేన పార్టీ సంబంధించినటువంటి నేతలు చెప్పినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Jemima.
Right, thanks for the updates and details, Tirupati.